హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పుట్టగొడుగులు కర్రీ వండుతున్నానండి. అందరికీ తెలుసు అనుకోండి, నా స్టైల్లో నేను వండుతున్నాను. ఎలా చేస్తానన్నదే ఇప్పుడు చూపెడతాను. ముందు కొంచెం గోరెచ్చని నీళ్ళు పెట్టుకున్నానండి, అందులో కొంచెం ఈ కడిగేద్దాము. ఎలా వస్తాయండి, ఇంకా మట్టితో ఉంటాయి ఇవి. ముందు సన్నీళ్ళతో కడిగేసుకుని కదా, అప్పుడు వేడి నీళ్ళలో వేసి కడిగేసి కట్ చేసి మిక్సీ పెడతాం. ఓకేనా అండి. వేడి నీళ్ళు వేసి శుభ్రంగా కడిగేసానండి గోరువెచ్చని నీళ్ళను. పావు కేజీకి తక్కువ ఉంటాయిలేండి, రెండు వందల గ్రాముల ప్యాకెట్. దానికి కావాల్సిన అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు పేస్ట్ అండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీడిపప్పు. ఓకేనండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపెడతాను రండి. మీకు ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, మేము నువ్వుల నూనె వాడతామండి. ఒక స్పూన్ నూనె, ఆయిల్ వేడెక్కాక, ఆయిల్ వేడెక్కిందండి, ఉల్లిపాయలు వేస్తాను. మీరు ఎలా చేస్తారో పుట్టగొడుగుల కర్రీ అన్నది నాకు కామెంట్ చెప్పండి, కామెంట్లో చెప్పండి. చపాతీల్లో కానీ, రోటీల్లో కానీ, పుల్కాల్లో కానీ చాలా బాగుంటుంది. రైస్, బగారా అన్నం అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఎంత కూడా మంచిది కదండి పుట్టగొడుగులు. ఉల్లిపాయలు కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడు టమాటా టమాటా పేస్ట్ కింద వేసుకోవచ్చండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా బాగుంటుంది అనుకుంటే అలా. కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. మగ్గనిద్దాం టమాటా. ఓకేనండి. జీడిపప్పు వేసుకున్నాం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గసగసాలు, మసాలా. మసాలాలు అంటే ఏమి ఉండవులేండి, తక్కువే వేస్తాను నేను. కొంచెం వేసేస్తాను, వేగేదాకా వేస్తాను. పసుపు పసుపు మీ రుచికి తగ్గ కారం అండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి ఒకటి వేసాను, ఎక్కువ వేయను నేను. కారం మసాలా పట్టింది ధనియాలు జీలకర్ర అన్నీ పెట్టేసి సంవత్సరానికి ఒకసారి మిల్లు పట్టించేస్తాను. మీకు ఆల్రెడీ ఒక వీడియోస్ వేసాను Rama Ganga యూట్యూబ్ ఛానల్లో, కుకింగ్ ఛానల్లో ఉంటుంది చూడండి. ఇప్పుడు పుట్టగొడుగులు వేసేసుకుందాం అండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్ చేయండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వంట రాని వాళ్ళు కూడా చేసేస్తుందండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, జాబులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, చాలా బాగుంటుందండి రోటీల్లోకి కట్టాను రైస్లోకి. నేను ఇవాళ వెజిటేబుల్ బిర్యానీ చేశాను, అందులో కనేసి పుట్టగొడుగులు కర్రీ వండుతాను. నేను ఆల్రెడీ పుట్టగొడుగులతో పకోడీ వేసానండి, పెట్టాను ఒకసారి రామాగంగ యూట్యూబ్ ఛానల్ ఒకసారి కా ఒకసారి చెక్ చేసుకోండి. క్షణం మగ్గనిద్దామండి. కొంచెం వాటర్ వద్దామండి. ఉడికాక మిక్సీ పెడతాను, ఓకేనండి. పది నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి చూద్దామండి పుట్టగొడుగుల కర్రీ ఎలా ఉంది. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. సా ఉప్పు వేసానండి, క్లిప్ మిస్ అయిందండి. ఉప్పు వేయలేదు అనుకోకండి, క్లిప్ మిస్ అయింది. ఇదిగోండి ఒక గిన్నెలోకి పంపేస్తాను. ఇదిగోండి పుట్టగొడుగుల కర్రీ. రోటీల్లోకి కానీ ఇలాగ వెజిటేబుల్ బిర్యానీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్కాల్లో కానీ చపాతీల్లో కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.